ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మల్లాపూర్ మండల బీజేపీ అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బూత్ అధ్యక్షులు మరియు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు, నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ బీజేపీని ఆదరించి అఖండ విజయాలు సాధిస్తు అందిస్తున్న దేశ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఒకప్పుడు రెండు సీట్లతో ప్రస్థానం ప్రారంభించిన బీజేపీ ఇప్పుడు దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది. దీనికి మూల కారణం సైద్ధాంతిక నిబద్ధతతో పనిచేసే కార్యకర్తలే, సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వారే బీజేపీ నాయకులు. కానీ కుటుంబ పార్టీలో చెట్టు పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే వారే ఎక్కువ. అందుకే దేశ ప్రజలు అలాంటి పార్టీలను దూరం పెట్టి భారతీయ జనతా పార్టీకి పట్టం కడుతున్నారు.